హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే వీడియోస్ చాలా రోజుల నుంచి చేయట్లేదు కదా, దానికైతే పెద్ద రీజన్ ఏం లేదండి. ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ని పోస్ట్ చేస్తానండి, తప్పకుండా అందరూ చూడండి. అలాగే ఇక్కడ మా పెద్ద పాపది బర్త్డే అనమాట, తన కోసం షాపింగ్ చేశాను. సో ఇద్దరిలో ఎవరి బర్త్డే అయినా సరే ఇద్దరు పిల్లలకి తీసుకుంటాము బట్టలు అయితే. ఇంకా ఇద్దరికి డ్రెస్సెస్ అయితే తీసుకొచ్చాము అనమాట. అవి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ డ్రెస్ వచ్చేసి చిన్న పాపదనమాట. ఇక్కడ డ్రెస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇవి సిఎంఆర్లోనే తీసుకున్నాను. ఇది కింది వైపుకండి థ్రెడ్ వర్క్ వచ్చింది, మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి పై వరకు. ఇది లోపల వైపుకి అనమాట, థ్రెడ్ తోటి ఇట్లా ఉంది. పైన బాడీకి ఇట్లా వచ్చిందండి, నడుము దగ్గర ఇలా వచ్చిందనమాట. మొత్తం సీక్వెన్సే, మొత్తం చూసే తీసుకున్నానండి. సీక్వెన్స్లు అవేమీ గీరుకోవట్లేదు అనమాట. ఇంకా నెక్కి వచ్చేసి ఇలా ఉంది ఫ్లవర్స్ లాగా, లైట్ కలరే తీసుకున్నాను. ఇలా షైనింగ్ క్లాత్ అంటే మా చిన్న పాపకి ఇష్టం అండి, అందుకని తీసుకున్నాను. తనకి చాలా నచ్చిందంట. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉందండి, జిప్ వచ్చింది బ్యాక్ సైడ్, హ్యాంగింగ్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ ముడి వేశారండి, తర్వాత అవి నేను అన్నీ తీసేసి థ్రెడ్ తోటి కుడతాను. అండ్ దీని ప్రైస్ వస్తే చూడండి అండి, ఆఫర్లో వచ్చింది, ట్వెల్వ్ టెన్కి వచ్చింది. సెవెంటీన్ హండ్రెడ్ సంథింగ్ ఉంది దాని ప్రైస్, యాక్చువల్ ప్రైస్ అయితే. చున్నీ వచ్చిందనమాట దీనికి. ప్యాంట్ అయితే ఇలా ఉంది, చాలా పొడవైపోయిందండి తనకి ప్యాంట్ అయితే. టాప్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇంకా ప్యాంట్ అయితే కింద వైపు స్టిచ్ చేశాను అనమాట. తర్వాత హ్యాండ్స్ కూడా స్టిచ్ చేశాను. ఇది పెద్ద పాప డ్రెస్ అండి. నెక్ అయితే ఇలాగ మగ్గం వర్క్ లాగా వచ్చింది. నా ఫోన్ సరిగ్గా పనిచేయట్లేదండి, సరిగ్గా క్యాప్చర్ చేయట్లేదు కూడా. ఇక్కడ డిజైన్ అయితే బాగుంది. క్లియర్గా తీద్దామని దగ్గరగా పెట్టినా కానీ సరిగ్గా కనిపించట్లేదండి. దీనికి పైపింగ్ కూడా వచ్చింది హ్యాండ్స్కి. స్కూల్కి వెళ్ళే హడావిడిలో టైం చూసుకుంటే మా పాప అయితే రెండుసార్లు రోడ్డు పైన పడేసేసిందండి. నా ఫోన్ అయితే స్క్రీన్ కూడా పగిలిపోయింది, సరిగ్గా కెమెరా కూడా క్యాప్చర్ చేయట్లేదు అనమాట. సో ఇలా ఉందండి డ్రెస్ అయితే. ఇక్కడ దీని ప్రైస్ చూసారు కదా, ఎయిటీన్ ట్వంటీ పడిందండి ఇదైతే. ఇంకా ఆఫర్లో నాకు తగ్గింది. అది ఎలాగంటే ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో డిస్కౌంట్ పెట్టారండి క్రిస్మస్ సందర్భంగా. సో క్రిస్మస్ ముందు తీసుకున్నాను అనమాట నేను ఇదైతే. ఇంకాస్త తగ్గిందండి, ఫోర్టీన్ చేంజ్ పడింది. ఇంకా దీనికి కూడా బ్యాక్ సైడ్ జిప్ వచ్చింది.
ఫ్రాక్స్ లెహెంగాస్ అయితే ఇప్పటికే చాలా ఎక్కువైపోయిందండి, పిల్లలు అసలు వేసుకోవట్లేదు. అందుకని చెప్పి నేను ఈసారి ఇలాగ తీసుకున్నాను అనమాట. దీనికి కూడా చున్నీ వచ్చిందండి, లేస్ వచ్చింది, దానికి టూ కలర్స్లో వచ్చిందనమాట. ఇది వచ్చేసి ప్యాంటు, పటియాల ప్యాంట్ అండి. ఇంతవరకు యూజ్ చేయలేదు పిల్లలకి అని చెప్పి అయితే తీసుకున్నాను, కొంచెం డిఫరెంట్గా తీసుకుందామని. లోపల చూసారు కదండి, లైనింగ్ కూడా వేశారు ప్యాంట్కి, చాలా మందంగా బాగుంది, రా సిల్క్ లాగా ఉందండి ఇది క్లాత్ అయితే. స్టిచ్ కూడా బయటికి కనిపించకుండా నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే. ఇదిగోండి ఇక్కడైతే twenty five percent flat discount ఇచ్చారనమాట. అందుకని నాకు ఫోర్ ఫోర్టీన్ సిక్స్టీ పడినట్లుందండి. టాప్ కూడా విత్ లైనింగ్తో వచ్చిందండి, సైడ్ కట్స్ దగ్గర కూడా పైపింగ్ వచ్చింది. ఇవైతే హ్యాండ్స్. పాప బర్త్డే అని చెప్పాను కదండి, తన కోసం అయితే కేక్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
హ్యాండ్స్.
బయట తీసుకురాలేదండి కేకు. మా పెద్ద పాపకు నేను చేసిన కేక్ అంటే చాలా ఇష్టం అండి. నాకు క్రీమ్స్ అవి చేయడం ఏమి రాదులేండి, బేసిక్ కేకే చేస్తానన్నమాట. అమ్మ నువ్వు చెయ్యి అని చెప్పి అయితే అడిగింది, అందుకని నేనే చేశాను. ఇంక ఇక్కడైతే ఒక పెద్ద బౌల్లోకి ఒక గ్లాస్ వరకు అయితే పాలు తీసుకున్నానండి. తర్వాత మేగడ పెరుగు వేసాను అనమాట. పెరుగు తోడు పెట్టినప్పుడు మేగడ తీస్తున్నానండి వెనపోస తీయడానికి. సో అదైతే ఒక గ్లాస్కి తగ్గిందనమాట, అదంతా వేసేసాను మేగడ పెరుగు. తర్వాత ఇక్కడైతే రిఫైండ్ ఆయిల్ పోసానండి సగం గ్లాసు. ఇంక ఇవన్నీ మిక్స్ చేస్తున్నాను అనమాట. ఆ తర్వాత ముందు ఏ గ్లాస్తో అయితే పాలు తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు అయితే రవ్వ వేస్తాను అనమాట. ఇంకా ఈ రవ్వను కూడా ఈ పాలలో మిక్స్ చేస్తున్నాను. ఇక్కడైతే బొంబాయి రవ్వను వేసాను. ఈ రవ్వ అంతా బాగా కలిసిపోయిన తర్వాత ఏ గ్లాస్తో అయితే నేను ఇందాక రవ్వ తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు అయితే పంచదారని తీసుకుంటున్నానండి. మనం పౌడర్ చేసైనా తీసుకోవచ్చు, పౌడర్ చేస్తే త్వరగా మెల్ట్ అయిపోతుంది అనమాట. కొంచెం ఇది షుగర్ అలానే వేయడం వల్ల కొంచెం టైం పడుతుందండి కలపడానికి. ఇప్పుడు టైట్గా ఉంది కదండి, మళ్ళీ లూజ్ అవుతుంది ఇదైతే మెల్ట్ అయిన తర్వాత షుగర్. ఇదిగోండి ఇక్కడ కొంచెం లూజ్గా అనిపిస్తుంది కదా, ఇప్పుడైతే నేను ఒక గ్లాస్ వరకు అయితే మైదా తీసుకుంటున్నానండి, ఇంకా అంతే. ఆ తర్వాత దీనిలోకి పావు స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడా వేస్తున్నానండి, చాలా తక్కువ వేసాను. నెక్స్ట్ కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను, ఇది కూడా పావు స్పూన్ వరకు అయితే వేసాను. ఈ కేక్ అయితే నేను చాలాసార్లు చేశానండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. సో ఇదంతా బాగా కలిసిపోయేలాగైతే మిక్స్ చేస్తున్నానండి. ఇది ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయాలన్నమాట. ఇదంతా బాగా కలిసేలాగా గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేయాలండి. ఆ తర్వాత దీనిలోకి ఎసెన్స్ వేస్తున్నాను అనమాట. నాకు ఎంత చూసినా కానీ వెనీలా ఎసెన్స్ దొరకలేదండి. సో నేనైతే ఇక్కడ కార్డమమ్ ఎసెన్స్ వేశాను. అది కూడా లేకపోతే షుగర్లో ఇలాచీ వేసుకుని మనం మిక్సీ పట్టైనా వేసుకోవచ్చు.
తర్వాత నాకు కొంచెం టైట్గా అనిపించిందండి, అందుకని చెప్పి అయితే నేను కొంచెం పాలని యాడ్ చేశాను. పావు గ్లాస్ కన్నా చాలా తక్కువే యాడ్ చేశానండి, కొంచెం లూజ్గా రావడానికి. ఇది రవ్వ మనకి నానిన తర్వాత ఉబ్బుతుంది కదా, అందుకని టైట్ అవుతుందని చెప్పి అయితే ముందుగానే కొంచెం వా పాలైతే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేయకూడదండి, పాలు యాడ్ చేశాను. దీనిపైన మూత పెట్టుకుని హాఫ్ అన్ అవర్ వరకు అయితే నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇది ఇలాగా కేక్ బౌల్కి అయితే నూనె రాసుకుని ఆ తర్వాత మైదాతోటి రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఇట్లా అయింది హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత. సో ఇదే బౌల్లోకి నేను ఆ బ్యాటర్ని పోసేస్తున్నానండి. తర్వాత దీన్ని ట్యాప్ చేయాలండి, కొంచెం ఎయిర్ బబుల్స్ అవి రాకుండా. ఆ తర్వాత ముందే నేను సిమ్లో పెట్టుకుని అయితే ఒక గిన్నెలో సాల్ట్ వేసుకుని రెడీ చేసుకుని ఉంచుకున్నానండి. ఇంకా దానిలోకి ఈ బౌల్ని సెట్ చేసుకోవటమే. ఇంకా నాకు బ్యాటర్ మిగిలిపోయిందండి, వేరే బౌల్లో వేసుకుని కుక్కర్లో కూడా పెట్టాను పక్కన. ఫస్ట్ ఆ గిన్నె అయితే ఇందులో సెట్ చేసి ఒక పెద్ద ప్లేట్ బోర్లించాను. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్కి ఇలా అయిందనమాట. చెక్ చేస్తాను ఉడికిందో లేదో, పక్కన కుక్కర్లో పెట్టాను అన్నాను కదండి, ఇదే. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ డే అనమాట పాప బర్త్డే, ఇంట్లో పూజ చేసుకుని టెంపుల్కి వెళ్ళి అయితే వచ్చేసామండి. సో ఇంకా పాప అయితే స్వీట్స్ తీసుకున్నామండి, అవి ఇంట్లో వాళ్ళకి పంచుతుంది. అమ్మ నాన్న కూడా వచ్చారనమాట. ఇంకా స్వీట్స్ అయితే అందరికి పంచేసింది. ఆ తర్వాత నేను కేక్ చేశాను కదండి, అది కూడా కట్ చేసేసింది మధ్యాహ్నమే. ఇదిగోండి కేక్ అయితే ఇలా వచ్చిందండి. మౌల్డ్లోంచి తీసిన తర్వాత బ్యాక్ సైడ్ అలా ఉంది, ఫ్రంట్ అయితే ఇలా ఉంది పై వైపు. దీనిపైన నేను డ్రై ఫ్రూట్స్ వేసానండి, అవన్నీ మిడిల్లోకి వెళ్ళిపోయాయి అనమాట. ఇంకా కేక్ కటింగ్ కోసం అయితే బెలూన్స్ ఊదుకుంటుంది తనే, నేనే ఊదుకుంటానని చెప్పి అయితే. డ్రెస్ ఇదిగోండి ఇలా ఉంది వేస్తే తనకి. కొన్ని పిక్స్ అయితే షేర్ చేస్తాను చూడండి. తనకి తనకి ఒక సర్ప్రైజ్ ఇచ్చామండి మేము, అది తీసి చూస్తుంది చూడండి. ఇయర్ రింగ్స్ అండి, తన కోసమని ఇయర్ రింగ్స్ తీసుకున్నాము. నా సేవింగ్స్తో పాటు ఇంకా మా హస్బెండ్ కొంత అమౌంట్ వేసుకుని అయితే తన కోసమని తీసుకున్నానండి. నా కోసం తీసుకోమన్నారు మా హస్బెండ్, ఇంకా నేను పాప కోసం అని తీసుకున్నాను. ఇక్కడ చూడండి అమ్మ నాన్న వచ్చారన్నాను కదండి, వాళ్ళు అనమాట పిక్స్. ఇంక ఇక్కడ మా పాప కేక్ కట్ చేసినప్పుడు ఫోటో అనమాట. చిన్నప్పుడు చూడండి ఎలా ఉందో, నేను ఇంకా మా పెద్ద పాప అనమాట ఇక్కడ. అలాగే ఇక్కడ మా పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయో చెప్పండి అండి. చిన్న పాప డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా అమ్మ నాన్న వచ్చారన్నాను కదండి, ఈ ఊరు నుంచి వచ్చినప్పుడు ఇవన్నీ తీసుకొచ్చారనమాట. అవి ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఆబ్వియస్గా తెలిసిందే కదండి, మాకు ఇంటి దగ్గర నుంచి అమ్మ నాన్న వస్తే కూరగాయలు ఇంకా ఫ్రూట్స్ అవి తీసుకొస్తారనమాట. ఇంకా ఇక్కడైతే పొట్లకాయలు, బీరకాయలు, కాకరకాయలు, జామకాయలు తీసుకొచ్చారండి. ఈసారి అయితే సపోటా కాయలు తీసుకొచ్చారు. సపోటా చెట్టు అయితే అమ్మాలది ఇంకా చిన్నగానే ఉందండి, ఇప్పుడే కాయలు పడుతున్నాయి. అవి బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకొచ్చారనమాట. ఇంకా లెమన్స్ కూడా తీసుకొచ్చారండి. లెమన్స్ చట్నీ కూడా పెట్టాము, ఆ వీడియోని కూడా షేర్ చేస్తాను.
ఇంకా జామకాయలు అండి, చెట్టువే, చిక్కుడుకాయలు, ఇంకా కాకరకాయలు. పిల్లలు అసలు కాకరకాయలు తినరండి, నేను ఎంత చేదుగా లేకుండా చేసినా కానీ. ఇంకా అరటిపళ్ళు తీసుకొచ్చారు. కరివేపాకు, అలాగే బీరకాయలు, వంకాయలు కూడా తీసుకొచ్చారండి. ఇవన్నీ ఇంటి దగ్గర ఉన్న చెట్లువే అనమాట. సొరకాయ తీసుకొచ్చారు ఒకటి, ఇది చాలా బాగుందండి, లేతకాయ, పొట్లకాయలు పొడవకాయని కట్ చేశారు. ఇంకా పిల్లల కోసమని కొంచెం గోరింటాకు తీసుకొచ్చారండి. ఇక్కడైతే తమలపాకులు ఇంకా బంతిపూలు తీసుకొచ్చారు. గుమ్మాలకి వేసానండి. అది కంద మొక్క, కంద దుంప అండి. పచ్చడి కానీ ఏదైనా పులుసు చేసుకోవచ్చు అని అయితే కొంచెం చిన్న దుంప తీసుకొచ్చింది. అదేమో నెయ్యి చిన్న బాక్స్లోని. ఇంకా అప్పడాల ప్యాకెట్లు అవి తీసుకొచ్చారనమాట. ఇవైతే మొక్కలు జున్ను పాలు ఇచ్చారంటండి మా పిన్ని వాళ్ళు. గేదె ఇంతే జున్ను పాలు ఇచ్చారంట. ఒక బాటిలో జున్ను పాలు, ఇంకో బాటిలో మామూలు పాలు తీసుకొచ్చింది. ఇప్పుడైతే పాడి గేదెలు లేవండి. ఇదివరకైతే ఇంకా నాకు చాలా పాలు కూడా తీసుకొచ్చేవాళ్ళు. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి నేను యూజ్ చేసుకునేదాన్ని. ఇంకా మల్లె మొగ్గలు, అలాగే కొన్ని గులాబీలు తీసుకొచ్చారండి. అప్పడాల ప్యాకెట్లు ఇవైతే. ఇంకా డేట్స్ ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చారు పిల్లలకి. సాఫ్ట్గా ఉంటాయి కదండి ఇవి డేట్స్, బాగుంటాయి స్వీట్గా. ఇంక ఇవైతే చాక్లెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చారండి పిల్లల కోసం అని చెప్పి, అంటే బర్త్డే ఉందని చెప్పి చాక్లెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చారు. ఇంక ఇవన్నీ సపరేట్ చేసి చూపిస్తున్నానండి, లెమన్స్ అవన్నీ. ఇంకా నేను వీడియోస్ ఎందుకు పెట్టట్లేదో రీజన్ చెప్తానని చెప్పాను కదండి. ఏం లేదండి, మధ్యలో మా హస్బెండ్ స్వామి మాల వేసుకున్నారండి, అయ్యప్ప మాల. అందుకని నాకు కుదరలేదు, ఇంట్లో చాలా పని ఉండేది. ఇంకా స్నానాలు, వంటలు చేయడం అవే సరిపోయాయి అన్నమాట, ఇల్లు క్లీనింగ్లు. అందుకని చెప్పి నేను వీడియోస్ సరిగ్గా పెట్టలేదండి. అంతకుముందు నుంచి కూడా పెట్టలేదు. ఇంకా తర్వాత కూడా ఇంకా స్టార్ట్ చేద్దామని అయితే ఇప్పుడు చాలా రోజుల నుంచి పెట్టట్లేదని అయితే స్టార్ట్ చేస్తున్నాను. బనానాస్ అన్నీ సపరేట్ చేసి అయితే బాక్స్లో పెట్టేసామండి. ఇంకా ములక్కాడలు కూడా తీసుకొచ్చారు. ఇవి మొత్తం ఆర్గానిక్ వెజిటేబుల్స్ ఏనండి. ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.